హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలి అనుకున్నప్పుడు ఫోన్ అనేది అడ్డం తిప్పిన తర్వాత కెమెరా వీడియో అనేది ఆన్ చేసిన తర్వాత 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు, మ్యాక్సిమం 2 నిమిషాలు తగ్గకుండా మ్యాక్సిమం 2 నిమిషాలు పైన వచ్చేలా వీడియో పెట్టమని ప్రతి వీడియోలో చెప్తుంటారు. అయినా సరే మన అన్న వాళ్ళు వీడియో చూస్తుంటారు, వింటుంటారు. అయినా సరే మన వాళ్ళు 1 నిమిషం లేదంటే 1.5 నిమిషం 50 సెకండ్లు 30 సెకండ్లు వీడియో తీసి అన్న పెట్టాం అప్లోడ్ చేయన్నా అంటారు. అన్న మ్యాక్సిమం 2 నిమిషాలు తగ్గకుండా ఎందుకు వీడియో పెట్టమంటున్నానంటే మీ జీవాల డీటెయిల్స్ చెప్పాలి. మీ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది అన్ని ప్రతిదీ నీట్గా చెప్పిన తర్వాత ఆ వీడియో అనేది చెప్పాలి. కానీ ఆ టైం మీరు పెట్టే టైం అనేది అక్కడ సరిపోదు, నేను మాట్లాడేదానికి ఆ టైం అనేది సరిపోదు. కాబట్టి మ్యాక్సిమం 2 నిమిషాల పైన వచ్చేలా, 3-4 నిమిషాలు వచ్చినా పర్లేదు. గొర్రెలు పిల్లలు అయినప్పుడు పిల్లలు అనేది సపరేట్గా చేయండి, గొర్రెలు అనేది సపరేట్గా చేయండి. ఎందుకంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. అలా పంపించారంటే అవతల వాళ్ళకి జీవాలు బాగున్నాయి, రేటు పర్లేదు, ఇవి మనం తీసుకోవచ్చు అనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది. అలా కాకుండా గొర్రెలు పిల్లలు అన్నీ కలిపి పొలంలో మేసేటప్పుడు దూరంగా దూరంగా ఉన్నప్పుడు అలా వీడియో తీసి అలా అప్లోడ్ చేయండి అంటారు. నేను అప్లోడ్ చేసేస్తాను, కానీ మీకు కాల్స్ ఫోన్లు అనేది రావు, ఆ జీవాలు అనేది అమ్మకానికి జరగవు. కాబట్టి అర్థం చేసుకోండి. మ్యాక్సిమం దగ్గర ఉన్నప్పుడు, ఇంట్లో షెడ్లో ఉన్నప్పుడు, దొడ్లో ఉన్నప్పుడు నీట్గా గొర్రెలు పిల్లలు అనేది నీట్గా చూపిస్తూ వీడియో అనేది తీసి పంపించండి. వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మన వీడియో చూసి మీ జీవాలు అనేది తొందరగా సేల్ అయ్యడానికి, తొందరగా అమ్మడానికి, అమ్మేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకు చెప్పానో అర్థం చేసుకోండి. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి నెల్లూరు పల్ల బ్రీడ్ గొర్రెలు అనేది మనకి అమ్మకానికైతే ఉన్నాయి. ఈ నెల్లూరు పల్ల అనేది ఈ కట్ట మొత్తం వచ్చి మనకి 30 గొర్రెలు ఉన్నాయి. ఈ కట్ట మొత్తం వచ్చి మనకి 30 గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ 30 గొర్రెలు వచ్చి మనకి 20 గొర్రెలు అనేది నెల్లూరు పల్ల అనేది బ్రీడ్ అనేది మనకి ఇలాంటి బ్రీడ్ అనేది దొరికే చాలా కష్టం. మార్కెట్లోకి రావు, పల్లెల్లో దొరికేది కూడా కష్టం. నెల్లూరు పల్ల గొర్రెలు అనేది చాలామంది అడుగుతుంటారు. నెల్లూరు బ్రీడ్ పల్ల గొర్రెలు కావాలనుకునే వాళ్ళు కింద అన్న వాళ్ళ నెంబర్ పెడతా, లేదంటే నా నెంబర్ అనేది పెడతాను, నా నెంబర్కైనా కాల్ చేయండి. ఇక్కడ వచ్చేసి 20 గొర్రెలు నెల్లూరు పళ్ళు వస్తాయి, 8 గొర్రెలు నెల్లూరు జుడిపి వస్తాయి, ఒక ఎర్ర గొర్రె వస్తుంది, ఒక వేరే బ్రీడ్ అది కనిపిస్తుంది కదా, ఎర్రబట్ట జాల గొర్రె అని అంటాం దాన్ని. ఆ జాల గొర్రె ఒకటి, ఎర్ర గొర్రె అనేది 2 వేరే బ్రీడ్ వస్తాయి. మిగతా నెల్లూరు పళ్ళు అనేది 20 గొర్రెలు, 8 నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది వస్తాయి. ఈ 30 గొర్రెలకి 11 పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి బ్రదర్. మిగతాయి మనకి సూటి గొర్రెలు అనేది చెప్తున్నారు. ఏవైనా సరే బ్రదర్, మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలన్నప్పుడు లైవ్లోకి వెళ్ళండి, జీవాలు చూసుకొని 1కి 2 సార్లు చూసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఎందుకంటే ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే, నీ కట్ట మొత్తం వచ్చేసి మనకి 30 గొర్రెలు 11 పిల్లలు అయితే మనకు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 31,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం కనుకోరుపల్లి విలేజ్లో అనేది మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. రైతు వారీగా అనేది ఉన్నాయి. మనకి తెలిసిన రిలేటివ్స్ దగ్గరే ఉన్నాయి ఇవి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఒక మంచి రీజనబుల్ రేటుకి రావచ్చు. ఫైనల్ రేట్ కూడా నాకు చెప్పున్నారు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ ఏంటనేది మీరు కాల్ చేశారంటే ఫోన్లో అయితే చెప్తాను. నెల్లూరు పల్ల దొరికే చాలా కష్టం. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఫామ్లో వాళ్ళు కానీ మన బయట తిప్పి మేపుకునే వాళ్ళు కానీ. ఆ పొట్టేల బ్రీడర్ కూడా సపరేట్ రేటుకి ఇస్తామని చెప్తున్నారు. అది ఏ రేట్ అనేది నాకు చెప్పలేదు కాబట్టి కట్టకొనేటప్పుడు అది దాని గురించి మాట్లాడుకుందాం. ఏదైనా సరే లైవ్లోకి రండి, చూసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.